ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి రామ మందిర ముహూర్తం అనేది దగ్గర పడుతోంది. భవ్య దివ్య నిర్మాణానికి సంబంధించినటువంటి వేడుకకి అయోధ్య నగరం అంతా సమాయత్తమైంది. ఇందులో భాగంగానే iDream news చేరుకుంది అయోధ్యాపురికి. మనం మాట్లాడుకోబోతున్నాము అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ సంబంధించి ఇక్కడ అయోధ్య రామ మందిర నిర్మాణంలో భవ్య దివ్య నిర్మాణంలో భాగంగా వాళ్ళు నిర్మించినటువంటి మహాద్వారాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
సో చక్కటి పెద్ద పెద్ద ద్వారాలు అయితే మనం చూసాము, మీకు కూడా చూపించబోతున్నాం. వాటి మీద చక్కటి చ- చక్కగా చెక్కారు అనమాట. రకరకాల శిల్ప శిల్పకళాకారులు అందరూ ఇక్కడికి వచ్చి వాటి మీద చక్కటి శిల్పాలను చెక్కారు. అవన్నీ మనం ఇవాళ iDream ప్రేక్షకులు ప్రేక్షకులకి దగ్గరుండి చూపించబోతున్నాము.
రామాలయ నిర్మాణం అనేది కంప్లీట్ గా ఉత్తర భారతదేశ నిర్మాణ శైలిలో కనిపిస్తుంది, నాగరా నిర్మాణ శైలి. మనకి దక్షిణ భారతదేశానికి సంబంధించి చూసుకుంటే ద్రవిడియన్ కల్చర్ అనేది ఎక్కువ కనిపిస్తే రామాలయ నిర్మాణం అంతా నాగరా శైలిలో నిర్మించారు. ఎట్ the same time మహాద్వారాలు కూడా అదే నిర్మాణ శైలిలో కనిపించడం ప్రత్యేకత. ఇక్కడ ప్రస్తుతం మనం ఉన్నటువంటి అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ రామ జన్మభూమి అయోధ్యకు సంబంధించినటువంటి మహాద్వారాల గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ అనురాధ టింబర్స్ అనగానే మాకు యాదగిరి గుట్టలో నిర్మించినటువంటి మహాద్వారాలు అక్కడ అద్భుతంగా అంత వైభవంగా కనిపించాయి. ఇమ్మీడియట్ గా అక్కడి నుంచి అయోధ్యకు వచ్చేసారు మీరు. సో ఒకటి దక్షిణ భారతం, ఇంకొకటి ఉత్తర భారతం, అండ్ రెండు డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. మీరు మహాద్వారాల్ని నిర్మించడం ఆల్మోస్ట్ నలభై నాలుగు ద్వారాలు అనుకుంటాను కదా.
శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి తలుపులు చేసిన ఆ స్వామివారి ఆశీర్వాదం వల్లే మమ్మల్ని లక్ష్మీ నరసింహస్వామి అయోధ్యకు పంపించారని మేము ఫీల్ అవుతాం. ఆ భగవంతుడు అనుగ్రహం వల్లే మాకు ఇంత అవకాశం వచ్చింది. మీ వంటి వారు హైదరాబాద్ నుంచల్లా అయోధ్య వచ్చి మమ్మల్ని ఇక్కడ ఇంటర్వ్యూ చేయటం కూడా ఆ రాములు వారు, ఆ నరసింహస్వామి ఆశీర్వాదం అనే అనుకుంటున్నాము.
మీరు చేస్తున్న ఈ చక్కటి పనికి దేశవ్యాప్తంగా మీ వైపే చూస్తున్నారు సార్. ఎలాంటి రామరాజ్యంలో బిల్డ్ అవబోతున్న ఈ ఈ టెంపుల్ కానీ, ఈ శి- శిల్పకళాకారులు చేస్తున్న పని కానీ ఎలా ఉండబోతుందని ప్రపంచం అంతా మీ వైపే చూస్తున్నారు. అందులో భాగంగా మేము వచ్చాము. మీరు అన్నట్టు ఇది దైవాశీస్సులు కూడా అయి ఉండొచ్చు.
ఏ ఎగ్జాక్ట్లీ. యాక్చువల్గా అక్కడి నుంచి ఇక్కడికి అయోధ్యకి రావడం, రామ జన్మభూమికి రావడం, రామ మందిర నిర్మాణాన్ని చూడడం, ప్రారంభోత్సవం, ఇవన్నీ అదృష్టం ఉంటే తప్ప కాదు, రాముడు పిలిస్తే తప్ప ఇక్కడికి రామనుకుంటాం. బట్ మీరు ఇందులో ఈ యొక్క మహద్భాగ్యంలో వెయ్యేళ్ల పాటు నిలిచి ఉండేటువంటి నిర్మాణంలో మీరు భాగస్వాములు అయ్యారు. మాకంటే మించిన అదృష్టం మీది కదా.
సార్ చెప్పండి సార్, అంటే ఈ నలభై నాలుగు ద్వారాలు అని చెప్పారు, నలభై నాలుగు ద్వారాలు ఇంక్లూడింగ్ గర్భగుడి కూడానా?
గ్రౌండ్ ఫ్లోర్లో పద్దెనిమిది తలుపులు, ఇందులో పద్నాలుగు పద్నాలుగు బంగారు తాపడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు ప్రాణ ప్రతిష్టకు సంబంధించి మేము ఫిక్సింగ్ రేపటి నుంచి మొదలు పెట్టేస్తున్నాము.
ఉమ్. ఉహు.
ఆఖరి ఘట్టం అది.
ఉమ్.
బంగారం సెక్యూర్డ్ వేర్ హౌస్లో ఇప్పుడు బిగిస్తున్నారు.
ఉమ్.
రేపు మధ్యాహ్నం మూడున్నర నుంచి మేము గుడి లోపల పర్మనెంట్గా తలుపులు బిగించేస్తాము.
ఉహు.
అందుకనే బాగా పని ఒత్తిడిలో ఉన్నాము. అయితే శ్రీరాములు వారికి కావలసిన అన్నీ కూడా సమయానికి అందుతున్నాయి. అది గొప్ప విషయం. మాకు వచ్చిన అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే చాలా తక్కువ సమయంలో మేము ఇంత పని చేయాల్సి వచ్చింది.
ఉమ్.
చేయగలిగాము. స్వామివారి ఆశీర్వాదం వల్ల రేపు మేము సక్సెస్ఫుల్గా బిగించేస్తే మాకు చాలా
ఉమ్. మీరు అనుకున్న పని సక్సెస్ఫుల్గా
విజయవంతంగా రాములవారి ఆశీస్సులతో.
అయినట్టు అవుతుంది.
సార్. అయితే మనకి ఇక్కడ వెనక కనిపిస్తుంది కదా, ఈ ఈ పర్టికులర్ తలుపు ఎక్కడ ఫిట్ చేయబోతున్నారు సార్ టెంపుల్లో?
ఇవి మండపాల్లో వస్తాయి. ఇదే డిజైను.
ఉమ్.
సుమారు పన్నెండు తలుపులు ఇటువంటి నగిషీలతో గుడి చుట్టూతా ఉన్న అన్ని మండపాలు, ద్వారం లోపలికి వెళ్ళే దారి, గుడి మండపం, నృత్య మండపం, ఈ మండపాలన్నిటికీ కూడా ఈ తలుపే వస్తుంది.
ఉమ్.
ఇదే డిజైను రకరకాల ఎత్తులు రకరకాల వెడల్పుల్లో తయారు చేశాము.
ఉమ్.
ఎక్కడ ఉన్న ద్వారం దగ్గర ఉన్న ఓపెనింగ్ను బట్టి ఇది డిజైన్ ప్రకారం ఇదే డిజైను రిపీటెడ్గా వస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఇది ఈ పర్టికులర్ తలుపు సార్ ఏ అంటే ఎక్కడ వస్తుంది? ఏ టెంపుల్ టెంపుల్కే వస్తుంది? టెంపుల్ ఫిట్టింగ్ అనేది లోపల ద్వారానికి, మండపం తలుపుకి.
టెంపుల్ మండపం మండపం తలుపు
సార్ దీని హైట్ ఎంత ఉంది సార్?
ఇది తొమ్మిది అడుగులు తొమ్మిది అంగుళాలు ఎత్తుంది.
ఉమ్.
సుమారుగా ఐదు అంగుళాల మందం.
ఉమ్.
రకరకాల వెడల్పుల్లో ఈ తలుపులు మేము తయారు చేసాం.
ఉహు. అన్నిటికీ సేమ్ ఇలాగే ఆ, గజరాజులు వచ్చేటట్టు.
గజరాజులు, పద్మం, దేవతామూర్తులు,
ఉమ్.
నగారీ శైలి లతలు, ఇవన్నీ కూడా దీనిలో చెక్కించడం జరిగింది.
ఉహు. సార్ మనం మామూలుగా చూస్తే అప్పటి కాలంలో ఇదే ఈ హైట్లో ఒకటి చెక్కాలి అంటే, తలుపు చెక్కాలి అంటే నాకు తెలిసి సంవత్సరాలే పట్టుండొచ్చు. కానీ ఇప్పుడున్న ఇప్పుడున్న టెక్నాలజీతో నాకు తెలిసి కొంచెం త్వరగానే అయి ఉండొచ్చు. బట్ ఎంతమంది శిల్పకారులు ఇది చెక్కారు, ఎంత టైం పట్టింది సార్?
టెక్నాలజీ ఏం వాడలేదండి ఇందులో, పూర్తిగా చేత్తోనే చెక్కడం జరిగింది ఇదంతా కూడా
ఉమ్.
సో ఇదంతా కూడా
మొత్తం చేత్తోనే?
చేత్తో చేత్తో. అయితే మాకున్న హ్యాండ్ టూల్స్, మోడర్న్ ప్లేనర్స్ ఇటువంటి వాటితో మేము మిగతా మే వర్క్ అంతా కూడా స్పీడ్గా చేయగలిగాము.
ఉమ్.
ఒక చెక్కడంకి వచ్చేసరికి ఇటువంటివన్నీ కూడా చేత్తో చేయవలసిందే.
ఉమ్.
అదంతా కూడా మా మహాబలిపురం కన్యాకుమారి టెంపుల్ కార్వర్స్ అంతా కూడా చేత్తోనే చెక్కారు.
ఉహు.
అందుకే మాకు ఒత్తిడి. బట్ షిఫ్ట్ సిస్టంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసి దీన్ని అంతా ప్లాన్ డివిజన్ అంతా చేసుకొని సమయానికి పూర్తి చేయగలిగాము. అదే పెద్ద రికార్డ్ ఇందులో.
ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉంటారు సార్ శిల్పకారులు మొత్తం వర్క్లో?
సుమారుగా అరవై మంది కార్పెంటర్లు, కార్వర్లు, పాలిష్ టీము, లాజిస్టిక్స్ టీము, మళ్ళీ మా ఇదంతా సూపర్వైజ్ చేయడానికి అందరూ కలిపి టీం వర్క్ ఇది.
Twenty four by seven. ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు సార్? ఎన్నేళ్ళ వరకు?
జూన్ నుంచి మొదలు పెట్టాము. ఇప్పుడు రేపటికి మేము ఫిట్ చేయటం మొదలు పెడితే అప్పుడు ఫస్ట్ స్టేజ్ అవుతుంది. ఇంకా చాలా చేయాలి, ఇంకో సంవత్సరం పని ఉంటుంది.
ఓకే.
సో రామ్ మందిర నిర్మాణం అనేది, మందిర కన్స్ట్రక్షన్ అంతా ఒక వెయ్యేళ్ల పాటు ఉండేలా నిర్మించారు అంటే సేమ్ మహాద్వారాలు కూడా వెయ్యేళ్ల పాటు ఉండాలి. సో అందులో మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి? పర్టికులర్గా ఇలాంటి కొంచెం ఫిల్ చేయడానికో లేకుంటే వాటిని లప్పం వర్క్ అనేది ఉంటుంది, అది యూస్ చేయలేదు. At the same time only wood, wood మీద బ్రాస్ అండ్ గోల్డ్ అంతే కదా. సో స్టీల్ లేదు, ఎక్కడ ఐరన్ అయితే కనిపించలేదు. సో వ్యూవర్స్ కోసం ఇక్కడ ఇది ఉందంతా బ్రాస్ పెట్టారు అండ్ లోపల కనిపిస్తున్నటువంటి మేకులు కూడా బ్రాస్తో ఉన్నవే, ఎక్కడ స్టీల్ కానీ ఐరన్ కానీ యూస్ చేయలేదు. వీటిని ఫిట్ చేయడానికి యూస్ చేస్తున్నారు. అట్ the same time దీని కంప్లీట్ అయిన తర్వాత మొత్తంగా బంగారు పూత కూడా ఉండబోతోంది. సో అదేం టఫ్ టాస్క్ అనిపించలేదా మీకు?
ఇప్పుడు పురాతనమైన పద్ధతిలోనే ఈ ద్వారాలు చేయటం జరిగింది. ఎందుకంటే బేసిక్గా మేము అత్యంత క్వాలిటీ కర్ర వాడాము. ఎందుకంటే తర్వాత తర్వాత ఒకసారి భక్తులు గుళ్ళోకి వెళ్ళాక ఏ రోజు కూడా దాన్ని తీయటానికి, మెయింటైన్ చేయటానికి కూడా కుదరదు.
అవును,
అందుకని ఒక వెయ్యి సంవత్సరాలు ఉండే విధంగా వుడ్ మొత్తం హై క్వాలిటీ సెలెక్ట్ చేసాము.
ఏ వుడ్ అండి?
బలార్షా నుంచి టీక్ వుడ్, బలార్షాలో వచ్చిన టీక్ వుడ్ని మేము ప్రతి పీసు కూడా ఇటువంటివన్నీ సింగిల్ పీసులు సెలెక్ట్ చేసి జాగ్రత్తగా క్వాలిటీ మెయింటైన్ చేసాము.
ఓకే.
ఆ తర్వాత ఈ చెక్కడం కూడా చాలా ఫైన్గా చేత్తో చెక్కడం జరిగింది. ఈ ఈ మెటీరియల్ అంతా కూడా ఒక వెయ్యి సంవత్సరాల పాటు ఏమి చెక్కు చెదరకుండా ఉండే విధంగా విధమైన క్వాలిటీలు మేము సెలెక్ట్ చేసి ఇందులో పెట్టడం జరిగింది.
సో బలార్షా నుంచి టేకు అనేది తీసుకున్నప్పుడు ఒక ఫైన్ క్వాలిటీ ఉండాలి అంటే ఎన్నేళ్ల చెట్టు అది టేకు అనేది వెయ్యేళ్ల పాటు నిలవాలి అంటే అంత దృఢత్వం ఉండాలి కదా ఆ టేకు కూడా. సెలెక్షన్ ఎలా ఉంది?
ఎనభై నుంచి వంద సంవత్సరాల వయసు ఉన్న, ఇంకా ఎక్కువ ఉన్న చెట్లు దొరికితే బాగుండు, కొన్ని దొరికాయి. ఎనభై నుంచి వంద సంవత్సరాల వయసు ఉన్న చెట్లు, అందులో కూడా ఒక వంద చెట్లు ఉంటే వంద మొద్దులు అనాలి, మేము చెట్లు అనకూడదు, మేము చెట్టు కొట్టలేదు. వంద మొద్దుల్లో నుంచి ఒక ఇరవై మాత్రమే సెలెక్ట్ చేసి ఆ ఇరవైలో కూడా ఒక ట్వంటీ పర్సెంట్ మెటీరియల్ మాత్రమే ఈ గుడికి వాడటం జరిగింది.
ఓకే. సో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ద్రవిడియన్ స్టైల్కి నాగరా స్టైల్కి కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనకి ద్రవిడియన్ స్టైల్లో ఎక్కువగా పద్మాలు కనిపిస్తాయి అండ్ దశావతారాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మాత్రం దేవతామూర్తులు ఉంటారు, బట్ లతలు పువ్వులు ఇవి ఎక్కువ ఉంటాయేమో, అంతేనా?
అవునండి. ఇప్పుడు భారతదేశం అంతా రకరకాల శైలులు, నగారా ఉత్తర భారతం అంతా నగారా శైలి, దక్షిణ భారతం అంతా ద్రవిడ శైలి, అట్లాగే ఒరిస్సా కోనార్క్ సూర్యదేవాలయం, జగన్నాథ మందిరం ఇవన్నీ కూడా వేసారి శైలి. ఇప్పుడు మాకు ఏ పని ఇస్తే అది చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ డిజైన్లన్నీ కూడా చంద్రకాంత్ సోంపుర ఆర్కిటెక్ట్ వాళ్ళు ఎన్నో సంవత్సరాల క్రితం ఈ గుడికి సంబంధించిన అన్ని డిజైన్లు గీసి ఫైనల్ చేసేసారు.
వాళ్ళే తీసి పెట్టారు.
ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చేయగానే మళ్ళీ మాకు మమ్మల్ని ఐడెంటిఫై చేసినప్పుడు మాకు ఈ పని అంతా కూడా ఈ డ్రాయింగ్స్ అన్నీ ఇష్యూ చేసింది.
ఉమ్.
ఆ ఆర్కిటెక్ట్ ఇచ్చిన డ్రాయింగే ఫైనల్గా టాటా, ఎల్ఎన్టీ, అయోధ్య ట్రస్ట్ వీళ్ళందరూ కూడా అప్రూవ్ చేసి మళ్ళీ మాకు ఇచ్చిందే యాజ్ it ఈజ్గా మేము ఇంత మార్పు కూడా లేకుండా చెక్కించడం జరిగింది.
ఉమ్. ఓకే. ఉమ్. యాజ్ it is గా అవే డిజైన్స్ రూపొందించారు.
అవును,
అయితే ఇప్పుడు రామ మందిర నిర్మాణం ఆ, ఎంత ప్రతిష్టాత్మకంగా ఉందో వాటికి సంబంధించినటువంటి మహాద్వారాలు ఇవన్నీ నిర్మించడానికి కూడా పెద్ద ఎత్తున టెండర్లు వచ్చి ఉంటాయి. అక్కడే ఫుల్ కాంపిటీషన్ అనేది కనిపించి ఉంటుంది కదా.
భగవంతుడు అనుగ్రహం అనుకోవాలి.
ఉమ్.
భారతదేశంలో ఎన్నో కంపెనీలు ఎంతోమంది ఉండుంటారు, ఉన్నారు. అయితే మేము చేసిన పాత పనులు చూసి మేము మాకున్న ఈ ఇంట్రెస్ట్ పర్టికులర్గా మేము ఎంతో ప్యాషనేట్గా చేయటం అనేది వాళ్ళు అబ్జర్వ్ చేసి మళ్ళీ మాకున్న టీం వీళ్ళందరినీ చూసి ఇంటర్వ్యూ చేసి మమ్మల్ని సెలెక్ట్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే, ఒక్కొక్క తలుపు ఎంత వెయిట్ ఉంటుంది?
సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి కిలోల బరువు ఉంటుంది పెద్దవి, చిన్నవి ఒక ఐదు ఆరు వందల కిలోలు ఉంటాయి.
ఓకే సార్, మీ వెనక కనిపిస్తుంది కదా ఆ తలుపుకి ఈ పర్టికులర్ డిజైన్ ఫైనలైజ్ చేయడానికి మామూలుగా బ్లూ ప్రింట్స్ నాలుగు మూడు నాలుగు తీసుకొని ఉంటారు కదా, డిజైన్ ఇదా ఇదా అని, అలా ఎన్ని డిజైన్స్ తర్వాత ఇది ఫైనలైజ్ అయింది సార్ మీ వెనకాల ఉన్న తలుపు?
ప్రతి డిజైన్కి ఎంతో లోతైన చర్చ జరుగుతుంది, ఎంతో లోతైన రీసెర్చ్ జరుగుతుంది. ఒక డిజైన్ అప్రూవ్ అవ్వటం అనేది చెక్కినంత పని. అంత
టూ అండ్ ఫ్రో నడుస్తుంటుంది.
అంతమంది అంతమంది టీమ్ మెంబర్స్ ఒక డిజైన్ అప్రూవ్ చేయడానికి ఈ గుళ్ళో ఇది ఒకటే కాదు, ఏది చేయాలన్నా కూడా చాలా పెద్ద టీమ్స్, భారతదేశంలో ఉన్న అత్యంత స్కిల్డ్ పీపుల్ అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరూ అప్రూవ్ చేశాక మళ్ళీ మాకేదన్నా మార్పులు చేర్పులు, ఈ కాలు ఇలా ఉండాలి అని మేమేదైనా మేము మళ్ళీ గీసి పంపితే అది మళ్ళీ ఆ ప్రాసెస్ ప్రకారం వెనక్కి వెళ్ళి ఫైనల్ అప్రూవ్ అయ్యి మాకు వస్తేనే మేము మార్పులు చేయటం జరిగింది.
ఒక మువ్వలాగా ఉండాలి అది కట్టేసి.
చేసాం అలా కొన్ని.
ఉమ్.
ఓకే, అంటే ప్రతి తలుపుకి ఏదైనా స్టోరీ నెరేట్ చేసి, నార్మల్గా చాలా గుళ్ళలో మనం చూస్తుంటాం ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క స్టోరీ నెరేట్ చేస్తున్నట్టు, అలాగే ఈ తలుపుల ద్వారా కూడా ఏదైనా చెప్పాలి అనుకున్నారా, లేకపోతే ఓన్లీ స్వాగతం పలుకుతున్నట్టు పలకడం కోసమే అంటారు?
ఇప్పుడు తలుపు తీసినప్పుడు గజరాజులు స్వాగతం చేస్తున్నట్టు, దేవతామూర్తులు నమస్కారం చేస్తున్నట్టు, లతలు పూలు అల్లికలు ఇదంతా కూడా మన భారతీయ సాంప్రదాయ స్వాగత ప్రతీకలు. ఇవన్నీ కూడా స్వాగతం పలుకుతున్న తలుపుల కింద మనం భావించవచ్చు.
ఓకే, మీకు ఆ తలుపు వెనక పైన పైన పార్ట్ ఉంది కదా సార్, అది కిటికీల్లా కనిపిస్తుంది, ఒక్కసారి ఆ డిజైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా, ఆ స్టైల్ గురించి?
హిందీలో జరోకా అంటారు. ఆ జరోకా శైలి నిర్మాణం ఇది. ఇది చాలా ఫైన్గా కార్వ్ చేశాము. చేశాక ఈ పువ్వుకి ఈ పువ్వుకి చిన్న కనెక్షన్ పెట్టి మిగతా ఏరియా అంతా కూడా మేము చెక్కి తీసేయటం జరిగింది. ఈ ఈ మొత్తం డిజైన్లో ఇది అత్యంత కా కాంప్లికేటెడ్ కార్వింగ్ కింద లెక్కేయచ్చు.
అవును.
చాలా ఫైన్గా చేశాము. అది బాగా కుదిరినందుకు నాకు సంతోషంగా ఉంది.
గ్రేట్ అండి.
సో ఒక్కొక్క బ్లాక్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, వాటన్నిటిని సపరేట్గా డిజైన్ చేసి కావ్ చేసిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వీటిని ఫిక్స్ చేస్తారు.
లేదండి, ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ వరకు సింగిల్ పీసు.
ఓకే.
ఈ పువ్వుకి ఈ పువ్వుకి మీకు కనపడపోయినా ఇది కనెక్షన్ ఉంది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది దీనికి పట్టుకొని ఉంది, దీన్ని దీన్ని పట్టుకొని ఉంది.
అవును.
అయినా కూడా దూరం నుంచి చూస్తే విడిగా పువ్వు పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇదంతా కూడా స్కిల్డ్గా చెక్కిన చెక్కడంలో వచ్చిన క్వాలిటీ. అది
ఒక్క మిస్టేక్ ఎక్కడైనా పోయింది అనుకోండి, మొత్తం అంతా డోర్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా.
తీసేయాల్సింది తీసేయాల్సింది వాడటానికి వీల్లేదు.
అలా అలా వేస్ట్ అయ్యాయండి? అంటే ఎంతవరకు చెక్క అలా వేస్ట్ అయ్యి ఉండొచ్చు?
అదృష్టవశాత్తు పెద్దగా లేవు.
ఎస్.
అదే అదే ఇంకా దేవుడి పని అది కాదు.
సో ఇప్పుడు అవును. సో అక్కడ మనకి చిత్తశుద్ధి, సంకల్ప శుద్ధి ఉంటే అన్నీ అలా క్లియర్ అయిపోతాయి అంటారు కదా. నేను ఇప్పుడు అడిగిన దానికి సో ఇది కావచ్చు ఒక ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ ఇది ఒక బేస్ ఉంది, ఆ తర్వాత దీన్ని ఫిక్స్ చేసి ఉంటారు అంతేనా, లేకుంటే మొత్తం ఒకే బ్లాక్ ఇదంతా కూడా?
బ్యాక్ ప్యానల్ అంటారండి. ఇప్పుడు మన దేవాలయ తలుపులన్నిటికీ కూడా బ్యాక్ సైడ్ ఒక ప్యానల్, అంటే బరువు అంతా కూడా బ్యాక్ ప్యానల్ మీద ఉంటుంది.
ఇది
ఆ బ్యాక్ ప్యానల్ వచ్చి రెండున్నర అంగుళాలు నిలువు, ఎక్కడా జాయింట్ లేకుండా full Length height pieces వాడతాము.
okay.
ఆ పైన ఉన్నది ఇప్పుడు ఈ కనపడే ఈ నగిషి అంతా కూడా ఈ చెక్కడం అనేది ఫ్రంట్ ప్యానల్, అంటే ఇది ఇంకో వేరుగా ఇంకొక పీసు ఇదంతా కూడా దాని మీద మేము ఫిక్స్ చేయటం జరుగుతుంది.
ఓకే. ఆ ఫిక్సింగ్ కూడా వాడిన మెటీరియల్ కేవలం కలప మాత్రమే, ఇంకా అందులో నో ఫారిన్ మెటీరియల్ అనేది అసలు ఏది వాడలేదు ఇంకా.
కల్ప మాత్రమే లేదు, అంటే ఇనుము స్టీలు అవి వాడలేదు, బ్రాస్ వాడతాము. వుడ్ టు వుడ్ జాయినరీ ఎక్కువ వాడాము.
ఓకే. ఎస్.
ఇప్పుడు గర్భగుడి ద్వారాలు అయితే ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు అక్కడ ఒక్కసారి ఆ డిజైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? గర్భగుడి ద్వారాల డిజైన్ గురించి, శైలి గురించి.
మయూరం అన్నిటి అన్ని గర్భగుడి తలుపులు పన్నెండు అడుగులు వెడల్పు, తొమ్మిది అడుగులు ఎత్తు, ఫోల్డింగ్ మోడల్లో ఆ డిజైన్ చేయటం జరిగింది.
ఓకే.
ఎందుకంటే మిగతా గుళ్ళల్లోకి ఇప్పుడు కట్టే మోడర్న్ గుడికి భక్తులు విపరీతంగా వస్తే దర్శనం చేసుకోవటానికి స్వామివారి తలుపు వెడల్పు ఉండాలి అనే ఆలోచనతో వాళ్ళు అంత పెద్ద డిజైన్ పెట్టారు, అంత వెడల్పు పెట్టారు. పన్నెండు అడుగులు వెడల్పు ఫోల్డ్ అయ్యే విధంగా తలుపు తయారు చేశాము. ఆ తలుపుకి ఐదు అంగుళాల మందం పూర్తి బంగారం ప్లేటింగు జరగబోతుంది.
సో బంగారు ప్లేటింగ్ కూడా అనురాధ టింబర్స్ మీరే చేస్తున్నారు?
మేము బంగారం వాళ్ళు కలిసి కోఆర్డినేట్ చేసి చేస్తున్నాము.
ఓకే.
అది ఎక్కడ అండి బంగారం వాళ్ళు చేసిన వాళ్ళు వాళ్ళు ఎక్కడ నుండి? తెలుగు వాళ్ళ వాళ్ళు ఇక్కడ వాళ్ళు?
ఇప్పుడు ఫుల్ గుడి లోపల మీడియా అన్ఫార్చునేట్లీ not allowed. గుడి లోపల సెక్యూర్డ్ రూమ్లో పని జరుగుతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ అవగానే అక్కడికి వెళ్ళబోతున్నాను.
సో మే యా
బంగారు ప్లేట్ చేస్తున్నారు కదా, ఆ ప్లేటింగ్ అంతా ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? తెలుగు రాష్ట్రాల నుండా లేకపోతే ఎక్కడి నుండా?
వారు ఉత్తర భారతదేశం వాళ్ళు, తనిష్కో కంపెనీ అనుకుంటాను, లేదా వారికి సంబంధించిన వాళ్ళు అది మానిటర్ చేస్తున్నారు.
ఓకే ఓకే. అది బరువు ఎంత ఉంటుంది సార్? గర్భ గర్భగుడి ద్వారాల బరువు ఎంత ఉంటుంది?
గర్భగుడి ఒక్క గర్భగుడి వరకు సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల కిలోల బరువు కలపతో కలిపి ఉండొచ్చు. అందులో బంగారం ఎంత వాడతారో నాకు కరెక్ట్గా తెలీదు.
ఓకే. ఆ కలప సపరేట్గా గర్భగుడి కాబట్టి అదేమైనా స్పెషల్గా ఎక్కడి నుంచి తెప్పించారా, లేకపోతే ఇప్పుడు మనకు వచ్చినవన్నీ కలప వచ్చిన దగ్గర నుంచి అది కూడా వచ్చింది?
ఇదే కలపండి, కానీ ఆ సెలక్షన్ చేసేటప్పుడు చాలా చాలా ఫైన్గా సెలెక్ట్ చేసాము. కార్వింగ్లో కూడా చాలా సమయం బట్టే లోతైన ఫైన్ కార్వింగ్ చేసాము గర్భగుడికి.
బట్ ఇంత చెక్క దొరకడంలో అంటే తీసుకురావడంలో ఎక్కడైనా తక్కువ అవ్వడం కానీ అలా ఏమైనా జరిగిందా సార్? దొర దొరకపోవడం
ఇబ్బంది పడుతున్నామండి, కలప కావాల్సినంత దొరకట్లేదు. అది అది కొంచెం లేట్ అవటానికి కారణం కూడా అదే ఇబ్బంది.
ఓకే ఓకే. మనం ఇందాక మీరు చెప్పినట్టు ఎక్కడి నుంచి సార్ తీసుకొచ్చింది? ఈ కలప
బలార్షా
బలార్ష.
బలాష. బలాష నుంచి కాకుండా ఇంకేదైనా చోట్ల నుంచి తీసుకొచ్చారా?
లేదు లేదు, అది
ఓ only
Central Building Research Institute, Forest Institute, Forest Research Institute Dehradun వాళ్ళందరూ కూడా సెలెక్ట్ చేసిన వుడ్ అది.
వుడ్ యా.
ఓకే,
ఇక్కడ ఏది కూడా అంతమంది ఇన్వాల్వ్ అవ్వంది
వెరీ ఆథెంటిక్గా. ఓకే, that's great.
జరగదు పని.
సో ఇప్పుడు మేము కలప అయితే అక్కడి నుంచి తీసుకొచ్చారు, మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు. Then what about ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు? వాళ్ళు కొన్ని నెలల నుంచి వర్క్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
వీరందరూ కూడా తమిళనాడుకు చెందిన కన్యాకుమారి, మళ్ళీనేమో మన రామేశ్వరం ఈ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళే యాదగిరిగుట్టకు కూడా వాళ్ళే పనిచేశారు. మా కంపెనీ తరపున వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేసే అన్ని పనుల్లో ఇదే టీం ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
Okay okay. So first Yadagirigutta, తర్వాత అనంత పద్మనాభ స్వామి అండ్ ఇప్పుడు రాముల వారు ఉన్నారు.
అనంత పద్మనాభ స్వామి, ఇప్పుడు రాములు వారిని చెక్కుతున్నాం.
సో నెక్స్ట్ ఏంటి అంటే ఆల్రెడీ ఏమైనా లైన్?
భగవంతుడు ఎక్కడ పంపితే అక్కడికి వెళ్తాం.
ఎస్. సో ఇప్పటికైతే ఏం లేదు, జస్ట్ వెయిటింగ్ ఫర్ భగవంతుడి ఆజ్ఞ.
ఇంకా ఇక్కడ పని
ఇది
ఇంకా ఉంది, బట్ అయిందంతా కేవలం ఒక ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే, ఇంకా రెండు ఫ్లోర్లు ఉన్నాయి.
ఉంది కదా, ఇంకా అవ్వలేదు, మేము సగంలోనే ఉన్నాం అంతే. ఇంకా సంవత్సరం పని ఉంది, ఇంకా సంవత్సరం పని ఉంది.
సో మూడంతస్తుల్లో నిర్మాణంలో ఇంకా సంవత్సరం అయితే కంటిన్యూ చేయాలి.
చుట్టుపక్కల బిల్డింగ్స్ కూడా ఉన్నాయి కదా, పర్కోట ఫిలిగ్రిమ్ అచ్చగా ఈ డిజైనే కాకుండా నార్మల్ తలుపులు కూడా మేము చేస్తున్నాం.
ఓకే.
గుడితో పాటు నగరంలో కూడా చాలా మార్పులు జరగబోతున్నాయి. దాంట్లో మీ వర్క్ గురించి, మీ పార్ట్ గురించి చెప్పరా?
ఈ గుడికి సంబంధించిన ఫిలిగ్రిమేజ్ ఫెసిలిటీ సెంటర్లు, తర్వాత వారికి కావాల్సిన ఏ పనైనా కూడా కడపకు సంబంధించిన వర్కులు మాకు అప్పచెప్పినవి మేము చేస్తున్నాం.
Thank you so much Sharath గారు. Thank you and best wishes and thank you so much. ఇంత పెద్ద మహాద్వారాన్ని, వెయ్యేళ్ల పాటు నిలిచి ఉండేటువంటి ద్వారాన్ని రామయ్య కోసమే కాదు అందరి భక్తుల కోసం కూడా తయారు చేసినందుకు thank you so much and best wishes to you అండి.
Thank you.
Thank you.